హలో అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఇదొక ర్యాండమ్ వ్లాగ్. అంటే మేము లాస్ట్ మంత్ ఊరు వెళ్ళాం కదా! సో, దానికి 1 వీక్ ముందైతే చాలా వర్క్స్ ఉండేవి. జస్ట్ ర్యాండమ్‌గా అన్నీ కూడాను కొంచెం కొంచెం వీడియో షూట్ చేసి అయితే పెట్టాను. కూడా షాపింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్, ఏమైనా ప్లేసెస్ ఎక్స్‌ప్లోర్ చేసే వీడియోస్ పెట్టేదాన్ని కదా! ఇలా ఇంట్లో నార్మల్ వ్లాగ్స్ ఎప్పుడు పెట్టలేదు. సో, కొంచెం చేంజ్ కోసమని ఈసారి పెట్టాను. అండ్ ఇదైతే ఊరెళ్ళే ముందు ఫుల్ వర్క్ అయితే ఉండేది. అదేంటో ఎప్పుడు కూడా అన్ని వర్క్స్ ఉండవు. ఊరెళ్తామంటే చాలు ఆ 1 వీక్ ముందు అసలు ఖాళీ కూడా ఉండదు. అంత వర్క్ ఉంటుంది. అందులో భాగంగానే ఇది స్టిచ్చింగ్. నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేసే వీడియోస్ అయితే పెట్టలేదు కదా! సో, నేను ఎందుకంటే అంత ఎక్స్‌పీరియన్స్ అయితే కాదు. జస్ట్ ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటుంటాను. డ్రెస్సెస్ గానీ, నా బ్లౌజెస్ గానీ జస్ట్ ర్యాండమ్‌గా కుట్టుకుంటుంటాను. అండ్ అందులోనే శారీ ఫాల్స్ అవి కొత్తగా తీసుకున్నాను శారీస్ అవి. ఇంకా ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా! మ్యారేజ్ ఉంది. సో, శారీకి ఫాల్స్ గానీ, ఇంకా జిగ్‌జాగ్ అవన్నీ అయితే చేసుకుంటున్నాను. ఇందులో కూడా చిన్న చిన్న షాపింగ్ వీడియోస్ ఉంటాయి. అంటే నేను ఫుల్‌గా పెట్టలేదు. ఈ 7 డేస్ ర్యాండమ్‌గా చిన్న చిన్న వీడియోస్ తీసైతే పెట్టాను. Full videos, long length videos తీస్తే మళ్ళీ బోర్ అయిపోతారని చెప్పి. అండ్ ఇక్కడైతే మా వారు క్యాబేజీ కట్ చేస్తున్నారు గ్లాసెస్ యూస్ చేసుకొని. ఈజీగా అయిపోతుంది అంట. నాకైతే ఈ ట్రిక్ తెలీదు. మా వారు ఎప్పుడు కూడాను క్యాబేజీ ఇలా కట్ చేస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పారు. ఇంకా నాకు ఫుల్ వర్క్ ఉంది. నేను స్టిచ్చింగ్ చేస్తుంటే ఇంకా పక్క నుంచి మా వారైతే అలాగా క్యాబేజీ హెల్ప్ చేస్తున్నారు కట్ చేసేది. ఇంకా నేను దాంతో అయితే పకోడీ చేయాలి. క్యాబేజీతో పకోడీ చేసే రెసిపీ అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. సో, నేను అందుకే ఇక్కడ క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు. బట్ ఈ టిప్ ఎవరికైనా యూస్‌ఫుల్ అవుతుంది అని చెప్పి నేనైతే షేర్ చేశాను. శారీస్‌కి ఫాల్స్ కుడతాం కదా! సో, ఏంటంటే ముందే పిన్స్ ఇలా పెట్టుకుంటే ఈజీగా స్టిచ్ చేసుకోగలం. ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా! మ్యారేజ్ కోసం శారీస్ తీసుకున్నాను అని చెప్పి. అండ్ ముందే దానికోసం నేను శారీ ఫాల్స్ అండ్ జిగ్‌జాగ్ అయితే చేసుకుంటున్నాను. బ్లౌజ్ స్టిచ్ చేద్దాం అనుకున్నాను. బట్ అసలు టైం లేదు. సో, అందుకనే ఇంకా నేను అంత ఎక్స్‌పీరియన్స్ కాదని చెప్పాను కదా! అంత ఫాస్ట్‌గా కుట్టలేను. సో, కొంచెం టైం పడుతుంది. స్లోగా కుట్టాలి కాబట్టి నేనైతే దానికి మ్యాచింగ్ బ్లౌజ్ ఆ రోజు వేసేసాను. ఆల్రెడీ మ్యారేజ్ యానివర్సరీ రోజు షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా! లాంగ్ వీడియో అయితే నేను తీయలేదు. ఊర్లో ఉన్నాను కదా! అసలు టైం లేదు అక్కడ తీయటానికి. ఊర్లో అయితే అస్సలు నెట్వర్క్ రాదు. అది కూడా కష్టం మీద 4G వస్తుంది. కానీ అది కూడా బయటకు వస్తేనే మనం ఏదైనా చూడగలం. ఇంట్లో ఉంటే అస్సలు నెట్వర్క్ సరిగ్గా రాదు. అందుకే నేను అప్పుడు లాంగ్ వీడియోస్ తీసేదాన్ని కాదు. అండ్ పోస్ట్ కూడా సరిగ్గా పెట్టలేదు.
విలేజ్‌లో ఉన్నాను కదా! సో, మళ్ళీ ఎందుకు వీడియోస్ తీయటం, మళ్ళీ ఎవరైనా ఏమైనా అనుకుంటారని చెప్పి నేను వీడియోస్ కూడా సరిగ్గా తీసేదాన్ని కాదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది వేరే వాళ్ళ జడ్జిమెంట్ ద్వారా మన లైఫ్ వెళ్తుంది అని. ఒక్కొక్కసారి ఒక సర్టెన్ పాయింట్‌లో మనం ఏదైనా చెప్తే ఎవరికైనా వాళ్ళు తీసుకోరు. బట్ వాళ్ళు ఏదైనా చెప్తే మనం వెంటనే తీసుకోవాలి అనుకుంటాము. ఆ జోన్ నుంచి బయటికి రావాలి, మనకు నచ్చినట్టు మనకు ఉండాలి అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. నచ్చినట్టు అంటే ఫ్రీడమ్ అనే కాదు, మనకు నచ్చిన పని, మనకు నచ్చిన ఏదైనా వర్క్, అది చిన్నదా పెద్దదా అని చూడకూడదు. అది ఏ పనైనా సరే హ్యాపీగా చేసుకుని వెళ్ళాలి అని మా అత్తయ్య చెప్తుంటారు. అత్తమ్మ చెప్పేవాళ్ళు, చేతిలో విద్య ఉంటే మనం ఎక్కడైనా బ్రతకగలమని. కొన్నిసార్లు మనం ఎంత కరెక్ట్‌గా ఉన్నా ఎవరో ఒకరు మనం పాయింట్ అవుట్ చేస్తూనే ఉంటారు. అలా పాయింట్ అవుట్ చేస్తారని మనం ఆగిపోతే మనం ఇంకా అక్కడితోనే ఆగిపోతాం. సో, అది పట్టించుకోకుండా ముందుకైతే వెళ్ళాలి. వాళ్ళు అలా అనుకుంటారు, ఇలా అనుకుంటారు అని చెప్పి చాలాసార్లు నాకు నచ్చిన పని చేసుకునేదాన్ని కాదు. ఆ జోన్ నుంచి బయటికి రావాలి, ఇప్పుడైనా నేను స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పి చాలాసార్లు అనుకున్నాను. ఇప్పుడున్న సొసైటీలో బతకాలి అంటే మెత్తగా ఉంటే అవ్వదు, స్ట్రాంగ్‌గానే ఉండాలి అని ఇప్పటికీ అర్థమైంది నాకు. సైలెంట్‌గా ఉన్నంతకాలం మనల్ని తప్పు పడుతూనే ఉంటారు. సో, ఇవన్నీ షేర్ చేసుకోవాలనిపించింది. బోర్ కొట్టుంటే సారీ. అండ్ మార్నింగ్ అయితే ఆ వర్క్ అంతా అయిన తర్వాత ఈవినింగ్ కొంచెం షాపింగ్ ఉంది చెప్పాను కదా! ఇంకా ఊరెళ్ళే ముందు కొన్ని కొన్ని షాపింగ్స్ అయితే చెయ్యాలి. సో, అందులో భాగంగానే ఇంకా నేను షాపింగ్ వీడియోస్ అన్నీ క్లియర్‌గా అయితే పెట్టట్లేదు. అన్నీ కూడాను ఆ వీక్ మొత్తం ఏమేమి చేశాము అనేది మాత్రమే పెడుతున్నాను. మళ్ళీ అన్నీ కలిపి పెట్టినా సరే బోర్ అవుతారు. అంటే ఆల్రెడీ చాలా షాపింగ్ వీడియోస్ పెట్టుంటాను. సో, అందుకనే నేను ఇంకా అవన్నీ పెట్టలేదు. మేము స్టార్ట్ అయినప్పుడు మాత్రం ఎండగానే ఉన్ను. బట్ కొంచెం డిస్టెన్స్ వెళ్ళేసరికి మాత్రం మబ్బులైతే వచ్చేసాయి. బెంగళూరులో క్లైమేట్‌ని మాత్రం అస్సలు అంచనా వేయలేము. నార్మల్‌గానే ట్రాఫిక్ కంట్రోల్ చేయలేము బెంగళూరులో. అది వర్షం పడితే ఇంకా అస్సలు ఊహించలేము. ట్రాఫిక్ అంతా స్ట్రక్ అయిపోతుంది. వెళ్తామంటే చాలు ఎక్కడ లేని వర్క్స్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. అది ఇప్పుడే కాదు, ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా సరే ఆ 1 వీక్ ముందైతే ఫుల్ బిజీగా ఉంటాము. సో, రిటర్న్ వెళ్ళేటప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న డీమార్ట్‌కి అయితే వెళ్ళాము. కొన్ని గ్రాసరీస్ అండ్ స్నాక్స్ అయితే కావాలి. ఏంటక్క ఊరు వెళ్ళిపోతున్నారు కదా, మరి గ్రాసరీస్ ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారేమో. లాస్ట్ మినిట్ వరకు ఇంట్లో గ్రాసరీస్ అయిపోయినంత వరకు అయితే ఉండటం నాకు ఇష్టం ఉండదు. కొంచెం కొంచెం పప్పులు కానీ, షుగర్ కానీ, ఏది కానీ కొంచెం కొంచెం ఉండుండగానే తెచ్చుకుంటాను. అయిపోయినంత వరకు అయితే వెయిట్ చేయను. అది కూడా మళ్ళీ ట్రావెల్ చేసి వస్తాం కదా, ఊరు నుండి వచ్చిన తర్వాత ఇంట్లో గ్రాసరీస్ ఏమీ లేకపోతే మళ్ళీ అదలా ఉంటుంది. మళ్ళీ ఆ 1 వీక్ వరకు మనం అయితే ఏమీ తెచ్చుకోలేము. అందుకే ముందు నుంచి తెచ్చుకుంటే ప్రాబ్లం ఉండదు అని చెప్పి. అండ్ నైట్‌కి అయితే దోశ మీదకి నేను టమాటా చట్నీ అయితే చేశాను. చట్నీకి సెపరేట్‌గా మనం పోపు అయితే వేయక్కర్లేదు. ఒక్కొక్కసారి పల్లీ చట్నీ చేస్తాను, ఒక్కొక్కసారి టమాటా చట్నీ అయితే చేస్తాను, బాగుంటుంది.
రెసిపీ అయితే మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. పెళ్ళయిన తర్వాత ఇంకెప్పుడైనా సరే వీడియో తీసైతే పెడతాను. ఈసారి దోశలోకి అటుకులు, ఓట్స్ కూడా యాడ్ చేశాను. నార్మల్గా ఎప్పుడు మినపగుడ్లు, శనగపప్పు, బియ్యం యాడ్ చేసుకొని నానపెట్టుకుంటాను. ఈసారి రెండు యాడ్ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఊరెళ్ళే ముందే మా వారి ఫోన్ అయితే పోయింది. అండ్ గూగుల్ పిక్సెల్ 9 అయితే తీసుకున్నాము. ఫోన్ యూసేజ్ అయితే చాలా బాగుంది. వీడియో నేను పోస్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ 1 మంత్ అయ్యింది కదా నేను ఫోన్ తీసుకొని. ఇప్పటికైతే ఫోన్ మాత్రం చాలా బాగా అనిపించింది. కానీ వీడియోస్ కానీ అన్ని న్యాచురల్గా వస్తున్నాయి. అండ్ దీని మీద నేను లాంగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. వీడియో కింద అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను.
అమ్మ ఒకసారి, అమ్మ ఒకసారి వేసి చూస్తాను.
ఆ గ్రీన్ పట్టు. సో ఈ కలరే మన ఇంట్లో ఉంది. ఆ కలరా? అది గ్రీన్లా కనిపించట్లేదు. పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి కానీ చిన్న బ్యాగ్స్ అయితే లేవు. ఇంకా స్మార్ట్ బజార్కి అయితే వచ్చాము కదా. ఊరెళ్ళే ముందే ఇవన్నీ కూడా గుర్తొస్తుంటాయి.
బాటిల్స్ తీసుకున్నా, లేకపోతే మళ్ళీ కాస్ట్ అయిపోతాయి, దొరకవు.
మొబైల్ తీసుకున్నాక రాయల్ మీనాక్షి మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ స్మార్ట్ బజార్ ఉంది. మ్యాక్సిమం నేను అవకాడోస్ అక్కడే తీసుకుంటాను. కాస్ట్ ఒక పీస్ 49, ఒక్కొక్కసారి 59, 60 రూపీస్ కూడా ఉంటుంది. బట్ మ్యాక్సిమం పాపకి వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అయితే అవకాడో జ్యూస్ అయితే ఇస్తుంటాను. ఊరు వెళ్తున్నాను కదా, 3-4 పళ్ళు అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను, అక్కడ జ్యూస్ చేద్దాము అని చెప్పి. పిల్లలకి ఐరన్ కానీ కాల్షియం కానీ తక్కువ ఉంటే అవకాడో జ్యూస్లో కానీ సలాడ్లో కానీ శాండ్విచ్లో కానీ ఇవ్వండి, చాలా బాగుంటుంది. పాప జ్వరం వస్తే అస్సలు తట్టుకోలేకపోయేది. ఈ జ్యూస్ ఇవ్వటం వల్ల, అంటే ఈ అవకాడో జ్యూస్ కానీ ఆర్ సలాడ్ కానీ ఇవ్వటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే కనిపించింది. అండ్ ఈ అవకాడో జ్యూస్ ఈజీగా నేను ఆల్రెడీ చిన్న షార్ట్ అయితే పెట్టుంటాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే ఓకే, బట్ కొన్నిసార్లు ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎక్కువగా సిరప్స్ కానీ మల్టీవిటమిన్స్ అండ్ బయట దొరికే ఎన్నో ప్రొడక్ట్స్ అంటే పౌడర్స్ కానీ యూస్ చేసే బదులు ఇలా న్యాచురల్గా అవకాడో జ్యూస్ వీలుంటే ఇలా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ట్రైన్లో అని చెప్పి పేపర్ బోట్స్ అయితే తీసుకున్నాను. న్యాచురల్ జ్యూసెస్ ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ట్రైన్లోకి అని చెప్పి నేను ఇలా పేపర్ బోట్స్ అయితే పట్టుకుంటాను ఫ్రూటీస్ మాజా బదులు. ఇదైతే నెక్స్ట్ డే కుచ్చులు అయితే కుడుతున్నాను. ఫస్ట్ టైం నేను శారీకి టాజిల్స్ కుట్టడం ఎప్పుడు వేయలేదు. ఇలాగే యూట్యూబ్లో వీడియోస్ కానీ ఇలా రీల్స్ కానీ చూసి నేనైతే ఇది నేర్చుకున్నాను. నా దగ్గర ఉన్న ఐటమ్స్ యూస్ చేసుకొని టాజిల్స్ అయితే కుట్టాను. టాజిల్స్ కుట్టడం కాదు కానీ బాడీ అంతా పెయిన్స్ అయిపోయాయి. మా వారైతే తిట్టారు, ఊరెళ్ళే ముందు ఇలాంటివి ఎవరైనా పెట్టుకుంటారా అని చెప్పి. అంటే ఊరు వెళ్ళినప్పుడే నాకు ఇది గుర్తొచ్చింది, ముందైనా కుట్టుకుంటే బాగున్ను అనిపించింది. వెళ్ళే ముందే ఇలాంటి వర్క్స్ అన్నీ చేయాలి అనిపిస్తుంది, కుట్టడం కానీ స్టిచ్చింగ్ కానీ ఏవైనా సరే ఇలాంటి చిన్న చిన్న పనులు కానీ ఇవి చిన్న చిన్న పనులా కనిపిస్తాయి కానీ ఇదే చాలా పెద్ద రోల్ ప్లే చేస్తాయి. ఇది కుట్టడం నాకు ఫుల్ బాడీ పెయిన్స్, ఇంట్లో ఏ పని చేయలేకపోయాను. ఇంత ఎఫర్ట్ పెట్టినందుకు చాలా మంచిగా వచ్చింది. ఒకవేళ బాగా రాకపోయింటే అప్పుడు బాధ అనిపించేది, ఇంత కష్టపడినా సరే సరిగ్గా రాలేదు అని. బట్ చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ 2 డేస్ అయితే పట్టింది. మేబీ ఫస్ట్ టైం కదా, 2 డేస్ అంటే కంప్లీట్ 2 డేస్ కాదు. నేను ఇంట్లో పనులు చేస్తూ బయట షాపింగ్లు చేస్తూ టైం ఉన్నప్పుడు కుట్టేదాన్ని కదా! సో అందుకనే ఓవర్ స్ట్రెస్ అయిపోవడం వల్ల ఊరెళ్ళే ముందే కరెక్ట్‌గా నాకు ఫీవర్ అయితే వచ్చేసింది. అనిపించింది ఊరెళ్ళే ముందు ఎంత రిలాక్స్‌డ్‌గా ఉంటే అంత మంచిది అని చెప్పి. ఇంట్లో లేడీస్‌కి, అది కూడా హౌస్ వైఫ్స్‌కి చిన్న ప్రాబ్లమ్ గానీ, ఫీవర్ గానీ, ఇలా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే ఇంట్లో ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి. అప్పుడు అనిపించింది మనం ఎంత స్ట్రాంగ్‌గా ఉంటే ఇల్లు అంత స్ట్రాంగ్‌గా ఉంటుంది. మనం హ్యాపీగా, హెల్తీగా ఉంటేనే ఇల్లు కూడా హ్యాపీగా, హెల్తీగా ఉంటుంది అని. కుచ్చులైతే చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంకోటి ఇక్కడ నేను చిన్న మిస్టేక్ ఏంటంటే, మనం లేయర్స్ అయితే తీసుకుంటాం కదా! సో, కొంచెం ఎక్కువ తీసుకుంటే బావుండు. నేనేంటంటే కొంచెం తక్కువ తీసుకున్నా, ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకా మంచిగా వచ్చును. నిండుగా కుచ్చులు కనబడును. అండ్ ఇదైతే లగేజ్ సర్దుకుంటున్నాను. పెళ్లి కదా! సో, ఏమేమి శారీస్ సెలెక్ట్ చేయాలి అని చెప్పి ఇంకా నేను ఇంకా సూట్ కేసెస్ అన్నీ తీసాను. ఎన్ని శారీస్ ఉన్నా సరే అన్నీ కూడా కట్టేసినవే అనిపిస్తుంది. అందులో మ్యారేజ్ యానివర్సరీ ఉంది కదా! ఇంకా దానికోసం కూడా ఇంకా శారీ బ్లౌజెస్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఈ శారీస్‌కి అయితే బ్లౌజ్ ఇంకా నేను స్టిచ్ చేయలేదు. సో, ఇంకా ఆల్రెడీ నా దగ్గర వర్క్ శారీస్, వర్క్ బ్లౌజెస్ ఉంటే ఇంకా ఏ శారీ ఆ బ్లౌజ్‌కి మ్యాచ్ అవుతుందో అని ఇంకా చూసుకుంటున్నాను. వర్క్ బ్లౌజెస్ ఏంటంటే ఉంటే ఏవైనా శారీస్‌కి బ్లౌజ్ రెడీగా లేకపోయినా సరే అది ఈజీగా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. పాప కోసం, మా వారి కోసం కూడా ఇంకా బట్టలు ఏమేమి కావాలో తీస్తున్నాను. అన్నిటికన్నా పెద్ద టాస్క్ మా పాప బట్టలు సర్దటమే. ఈ డ్రెస్సెస్ ఏమి కూడా వేయదు. అండ్ సింపుల్ డ్రెస్సెస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంది. లోపల నెట్ ఉన్నా కూడా వేయదు. అందుకే నేను ఒక డ్రెస్కి 2-3 డ్రెస్సెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇంకా పట్టుకుంటాను. ఇలా వేస్తే ఓకే, ఒకవేళ వేయకపోతే దానికి ఆల్టర్నేటివ్గా మళ్ళీ వేరే డ్రెస్ అయితే పట్టుకుంటాను. ఊరు వెళ్ళే ముందు లగేజ్ తీయటం అండ్ సర్దటం, ఊరు నుంచి వచ్చిన తర్వాత ఈ లగేజ్ సర్దటం అనేది చాలా పెద్ద టాస్క్. ఇవన్నీ కనిపించవు, చిన్న చిన్న పనులాగే కనిపిస్తాయి. బట్ ఇవి కూడా చాలా పెద్దది. ఊరు నుండి వచ్చిన తర్వాత లగేజ్ సర్దడం ఇంకా కష్టం. ఊరు వెళ్ళేటప్పుడు ఏంటంటే అన్నీ కూడా ఒకే బ్యాగ్లో పెట్టేస్తాం. బట్ ఊరు నుంచి వచ్చిన తర్వాత అవి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా సెపరేట్ చేసి మళ్ళీ పెట్టాలి కదా! సో ఇవేంటంటే ఈ పనులన్నీ కనిపించవు. ఆల్రెడీ లగేజ్ ప్యాక్ చేస్తాను, మళ్ళీ మా వారన్నీ తీసి మళ్ళీ సర్దుతారు. అదేదో ముందే చేసుకుంటే సరిపోద్ది కదా నేనంటాను. ఈ టైం టేకెన్ పనులు. మా వారు అంటున్నారు ఏముందిలే లగేజ్ సర్దడం, రూమ్ అంతా సర్దేశావు లగేజ్తోని అని. అందిస్తే అంత కూడా ఈజీయే. ఇలా కబోర్డ్ నుండి సూట్ కేసుల నుంచి అందరివి తీసి పెడితేనే దాని కష్టం తెలుస్తుంది. నాకేంటంటే మంచం మీద బట్టలు పెట్టి సర్దడం నచ్చదు, కింద పెడతాను. ఎందుకంటే గుళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్తుంటాం కదా, సో మంచాల మీద పడుకునే మంచాల మీద బట్టలు పెట్టి అవే మళ్ళీ కట్టుకొని గుళ్ళకెళ్ళడం నాకు నచ్చదు. అందుకే నేనేంటంటే కిందే పెడతాను బట్టలన్నీ కూడాను. ఏంటంటే అలికేసినట్టు ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ డే ట్రావెల్ చేసిన రోజు. ఇక్కడ కూడా నేను ఫుల్ వీడియోస్ పెట్టలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను ట్రావెల్ వీడియో చాలాసార్లు పెట్టాను. మళ్ళీ మీకు పెట్టి బోర్. సో పెళ్లి కాకముందు ఎప్పుడు కూడా శ్రీకాకుళంలో దిగేదాన్ని. బట్ పెళ్ళి అయిన తర్వాత పలాసలో దిగుతున్నాను. అయితే పెళ్ళయిన తర్వాత చాలా ప్రయారిటీస్ మారిపోతాయి. The day priorities మారినా హ్యాపీగా ఉన్నామా లేదా అనేదే ఇంపార్టెంట్.
నాకు ఫ్రీగా ఉంటుంది ఇక్కడ.
మన ల్యాప్టాప్ ఇక్కడ తెచ్చి.
అవునా అమ్మా? అవునమ్మా.
ఫైనల్‌గా అయితే ఊరు వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంత విలేజ్‌లో ఉన్న ఇయర్‌కి ఒక్కసారైనా ఇలా విలేజ్‌కి వచ్చి వాతావరణంలో ఉండాలి అనుకుంటున్నాం మేమైతే. అలా పాపకు కూడా ఈ విలేజ్ నేచర్ అంతా అలవాటు చేసినట్టు ఉంటుంది కదా! ఫ్రెష్ అప్ అయిపోయి అయితే అలా కూర్చున్నాము. తనైతే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్. కన్నా 2 డేస్ ముందే వచ్చేసింది చిన్న వర్క్ ఉంటే. ఇక్కడైతే మా పాప తన చిన్నప్పుడు చైర్ అయితే తీసుకుని అన్ని క్లీన్ అయితే చేసుకుంటుంది. చిన్నప్పటి ఐటమ్స్ చాలానే ఉన్నాయి, మెమొరీగా ఉంటాయని చెప్పి నేను అన్నీ దాచిపెట్టాను. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకే వస్తాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.
లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కానీ మర్చిపోవద్దు. Bye bye.